Hi guys, welcome to our channel. Bigg Boss ఇవాల్టి ఎపిసోడ్ లో చీఫ్ నిఖిల్ పరువును అందరి ముందు తీసిందే యష్మి. ఈ దెబ్బకు నిఖిల్ కి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. ఇంతకీ అంతలా యష్మి ఏం చేసిందని అనుకుంటున్నారా? ఒక కంపారిజన్ తో శిఖరాన ఉన్న నిఖిల్ ని నేలకు దించేసింది యష్మి. నిఖిల్ నైనికతో ఎవరు బెస్ట్ అని అడగ్గా నైనిక బెస్ట్ అంటూ సమాధానం చెబుతుంది యష్మి. ఇక దానికి రీజన్స్ ఈ విధంగా చెప్తుంది. నిఖిల్ బాడీ వేసుకొని ఫిజికల్ టాస్క్ ఆడటం తప్ప బ్రెయిన్ పెట్టి గేమ్ ఆడటం చాలా తక్కువ అంటూ ఒక స్ట్రాంగ్ కామెంట్ అయితే పాస్ చేసింది నిఖిల్ ని ఉద్దేశించి. ఇక దీనికి ఉదాహరణగా బాల్ పట్టు టవర్లో పెట్టు అన్న టాస్క్ ని తీసుకుంది. ఈ గేమ్ లో నిఖిల్ కంటే నైనిక చాలా ఫాస్ట్ గా ఆడిందని, అలాగే బ్రిలియంట్ గా ఆడిందని, కానీ నిఖిల్ మాత్రం బ్లైండ్ గా వెళ్లాడని, దానివల్లనే మేము టాస్క్ ఓడిపోవాల్సి వచ్చిందని యష్మి చెప్తుంది. కానీ నైనిక మాత్రం మెరుపు తీగలాగా టాస్క్ ఆడితే బాగా ఆడిందని చెప్తుంది యష్మి. ఇక నిఖిల్ అయితే సోనియాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. అది నిన్న జరిగిన చీఫ్ టాస్క్ లో కూడా అర్థమైంది. సోనియాను సేవ్ చేయడం కోసం హ్యామర్ కోసం తెగ పోరాటం చేశాడు. కానీ హౌస్ మొత్తం సక్సెస్ఫుల్ గా సోనియాని ఆ రేస్ నుంచి తప్పించేశాయి. ఇక ఇక్కడే నైనిక ఎవరికి భయపడకుండా చాలా క్లియర్ గా తన పాయింట్ ని వినిపించింది. అలాగే సీతకు సపోర్ట్ చేసింది. ఈ విషయంలో కూడా తను ఏంటో ప్రూవ్ చేసుకుంది. కానీ నిఖిల్ మాత్రం ఏదో పెళ్ళానికి భయపడినట్లుగా సోనియాను చూసి తెగ భయపడిపోతున్నాడు. చీఫ్ భయపడుతున్నాడు అంటే అతను అన్ఫిట్ ఫర్ the post అని అంటుంది యష్మి. మరి యష్మి చేసిన ఈ కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.